మనలో చాలామందికి ఏదో ఒక టైంలో బాగా సివియర్గా వేధించే కంప్లైంట్లో migraine ఒకటి. ఈ migraine అనేది ఒక విధమైన headache పొడుస్తున్నట్టు, గుచ్చుతున్నట్టు, ముఖ్యంగా ఒకవైపు భాగాన్ని ఎక్కువ వేధిస్తూ ఉంటుంది. దీంతో పాటు కొంతమందికి వికారంగా, ఇంకొంతమందికి వికారంతో పాటు కొంతమందికి అయితే వాంతులు కూడా అవుతూ ఉంటాయి. విపరీతమైన నీరసం, ఒంట్లో అసలు ఏమాత్రం సత్తువు లేనట్టు, విపరీతంగా ఒంట్లో అంతా అంతా క్యాలరీస్ అన్నీ పోయి చాలా నిస్సత్తువుగా ఉన్నట్టు తయారైపోతారు. దాంతోపాటు విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటుంది. headache ఒకటే కాదు, దీంతోపాటు బాగా బాడీ పెయిన్స్ ఉండటం వల్ల ఏ పని చేయటానికి కూడా వాళ్ళకి సహకరించదు. దాంతోపాటు ఇంకా వాళ్ళు ఒక విధమైన నిస్సత్తువుగా ఉంటూ నిద్రలేమి సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారు కొంతమంది. ఈ కంప్లైంట్ రావడానికి గల ముఖ్య కారణం మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఇది కొంతమందిలో వంశపారపర్యంగా కూడా చూసిన అంశాలు కూడా ఉన్నాయి మనకి. దీంతో పాటు కొన్ని రకాల స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఆడవాళ్ళల్లో ఇది మగవాళ్ళల్లో కన్నా ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే యూజువల్లీ ఆడవాళ్ళల్లో స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి కంపారిటివ్లీ ఆడవాళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. అలాగే పీరియడ్స్ టైంలో ఇంకొద్దిగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. మెనోపాజ్ దశలో హార్మోన్ ఫ్లక్చువేషన్స్ వల్ల వాళ్ళు ఒక్కొక్క సమయాల్లో ఎక్కువగా ఈ సమ ఈ ప్రాబ్లంతో వేధించబడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది వాళ్ళతో పాటు ఇంకా కొన్ని రకాల హార్మోనల్ రిప్లేస్మెంట్ థెరపీస్, అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కొంతమందికి సంతానం కోసం అని చెప్పేసి వద్దనుకొని ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ యూస్ చేస్తూ ఉంటారు. అలాగే మెనోపాజ్ దశలోని వాళ్ళు హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ యూస్ చేస్తున్నప్పుడు ఇంకొంతమందికి బీపీ లాంటి మెడికేషన్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని రకాల రక్తనాళాలు సంకోచించం చెందే సమస్యలోని వ్యాకోచం చెందడానికి అలాంటి మెడిసిన్స్ యూస్ చేస్తున్న సమయంలో కూడా కొన్ని రకాల మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల కూడా ఈ migraine కొంతమందికి తలెత్తే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం ఎలా నివారించుకోవచ్చు, ఇంత సర్వసాధారణమైన కంప్లైంట్ని మనం ఏ విధంగా పూర్తిగా పరిష్కరించుకోవచ్చు అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఈ migraine కి మనకి ఇంట్లో ఏ విధంగా తగ్గించుకోవచ్చు ఫస్ట్ చూసుకుంటే, అన్నిటికన్నా ముఖ్య కారణం మనకి ఇది వ్యాయామం చేయటం ద్వారా చాలా రిలీఫ్ అనేది మనకి ఉంటుంది. వ్యాయామం అంటే ముఖ్యంగా మనం వాకింగే అవ్వచ్చు, సింపుల్ వాకింగ్, అది మీరు బ్రిస్క్ వాకింగ్ అయితే ఇది ఇసుకలో నడవటం ఇలాంటి దానివల్ల మనకి ఇంకా బాడీలో మనకి న్యాచురల్గా డెవలప్ అయ్యే కొన్ని రకాల హార్మోన్స్, దానివల్ల పెయిన్ రిలీవింగ్ అనేది బాడీలో జరుగుతూ ఉంటుంది. సో ప్రత్యేకంగా మెడిసిన్స్ వాడకుండా మనం జనరలైజ్డ్గా ఈ వాకింగ్ గట్రా చేయటం, స్విమ్మింగ్ గట్రా చేయటం, వీటి ద్వారా బాడీ రిలాక్స్ అవుతుంది, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అనేవి తగ్గుతాయి. సో దాని ద్వారా headache అనేది ఇంటెన్సిటీ అనేది కొంతమేర తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొంతమందికి డైటరీ హ్యాబిట్స్, వాళ్ళ ఆహారయుతమైన మార్పుల ద్వారా కూడా మనం ఈ migraine ని కొద్దిగా నివారించుకోవచ్చు.
ఇది మనం ముఖ్యంగా మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల కూడా మనం ఈ migraine అనేది కొంతమందిలో వచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళ ఆహారంలో సరైన ఆకుకూరలు, పళ్ళు, జీడిపప్పు, బాదం పప్పు అంటే నట్స్ లాంటి, డ్రై ఫ్రూట్స్ లాంటి వాళ్ళ శరీరానికి అందటం ద్వారా, ఆకుకూరలు అన్ని రకాల ఆకుకూరలు తీసుకోవడం ద్వారా కూడా, సరైన మోతాదులో అన్నీ కూడా సిరల్స్ అన్నీ తీసుకోవడం ద్వారా కూడా వాళ్ళు ఈ మెగ్నీషియం డెఫిషియన్సీని నివారించుకుంటూ ఈ migraine ఎఫెక్ట్స్ని కొంతమేర తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటి అంటే oily foods, spicy foods, junk foods ఈ కొంత అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం దీని ముఖ్యమైన ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుంటే మనకి ఆయుర్వేదిక్లో కొన్ని రకాల పంచకర్మ చికిత్సలను ఉంటాయి. ఇందులో అంటే అభ్యంగనం అని, స్వేదమని, వమనమని, విరేచనమని, వస్తికర్మ అని, నస్యమని, శిరోధార అని కొన్ని రకాల ట్రీట్మెంట్స్ ద్వారా కూడా మనం ఈ మైగ్రేన్ని శాశ్వతంగా పరిష్కరించే అవకాశాలు కూడా ఉన్నాయి మనకి. దీంతో పాటు మనకి మైనర్గా ఈ మధ్యనే వచ్చిన కంప్లైంట్స్ని మనం నార్మల్గా మెడికేషన్స్ ద్వారా కూడా మనం నివారించుకోవచ్చు. ఇప్పుడు కొన్ని రకాల ఉపశమనాల ద్వారా మనం ఇంట్లో మీకు అందుబాటులో ఉండే చిన్న చిన్న మూలికల ద్వారా, చిన్న చిన్న ఆహార ఔషధాల ద్వారా మనం ఎలాగ ఇంట్లో తగ్గించుకోవచ్చో మనం మీకు ఒక చిన్న డెమో చేసి ఇప్పుడు చూపించబోతున్నాం మనం. ఇప్పుడు మనం ఇంట్లో ఏ విధంగా సింపుల్ మనకి దొరికి అందుబాటులో ఉండే వస్తువులతో ఏ విధంగా మనం ఈ ప్రిపరేషన్ చేసుకోవచ్చో చూద్దాం. మనకి ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇది హరితకి కరక్కాయ, మనకి అందరికీ తెలిసిందే, ఉసిరికాయ, ఆమ్లకి, విభీతకి, తానికాయ. ఇది మూడు కలిపి మనకి త్రిఫలా చూర్ణం మనకి ఎప్పుడూ అందుబాటులో మార్కెట్స్లో ఈజీగా అందుబాటులో ఉంటుంది త్రిఫలా చూర్ణం. ఇది త్రిఫలా చూర్ణం. నెక్స్ట్ పసుపు, మనకి ఇందులో పసుపు అనేది ఈజీగా అవైలబిలిటీ. వేపాకులు మనకి ఎక్కడ పడితే అక్కడ వేపాకులు కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టబోతున్నాం. హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ వాటర్ ఒక బౌల్లోకి తీసుకొని ఫ్లేమ్ అయితే ఆన్ చేసుకున్నాం మనం. ఇప్పుడు ఇందులోకి త్రిఫలా చూర్ణం మనం ఫస్ట్ త్రిఫలా చూర్ణం తీసుకోండి. త్రిఫలా చూర్ణం one one spoon one spoon తీసుకున్నాం మనం, ఒక త్రీ గ్రామ్స్ రఫ్లీ తీసుకున్నాం. ఇప్పుడు పసుపు, హరిద్ర, హరిద్ర అనేది ఒక పావు స్పూన్ సరిపోతుంది మనకి. ఇందులో మనకి వేపాకులు, వేపాకులు మనకి కొంచెం ఎక్కువే తీసుకోవచ్చండి. మనం ఒక గుప్పిడితో తీసుకునేంత ఆకులు వేపాకులు మనం తీసుకున్నాం ఇప్పుడు ఇందులోకి. ఇప్పుడు దీన్ని మనకి బాగా బాయిలింగ్ కెపాసిటీ వచ్చేంత వరకు మనం దీన్ని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు మనం ప్రతి తీసుకున్న ఇంగ్రీడియంట్కి ఫస్ట్ మనం త్రిఫలాల గురించి మాట్లాడుకున్నట్టయితే త్రిఫలాలు మనకి యాంటీ ఆక్సిడెంట్ గుణాలు అంటే కణాలకి ఆక్సిజన్ సప్లై అనేది పెంచుకుంటూ వెళ్తుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా మనకి ఈ త్రిఫలా చూర్ణంలో ఉంటుంది. మనకి లోపల వాపును అనేది తగ్గించడం ద్వారా లోపల పెయిన్ అనేది తగ్గించుకుంటూ దాని ఇంటెన్సిటీ అనేది తగ్గించుకుంటూ వెళ్తుంది. అలాగే ఇది న్యాచురల్గా మనకి ఇందులో ఎండోమార్ఫిన్స్ అని చెప్పేసి న్యాచురల్ పెయిన్ రిలీవర్స్ అనేవి ఉంటాయి. సో ఈ త్రిఫలా చూర్ణం వల్ల ఇంకొక ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే పేగుల్ని శుద్ధి చేస్తుంది. ఇది మనకి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే డైజెషన్ అనేది వీక్గా ఉండటం వల్ల, పూర్ డైజెషన్ వల్ల మన బాడీలో టాక్సిన్స్ అనేవి ఏర్పడి మనకి ఈ headache లాంటిది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తుంది ఇది? ఇది పేగుల్ని శుద్ధి చేస్తుంది. పేగుల్ని శుద్ధి చేసి మన డైజెషన్ ఇంప్రూవ్ చేసి మోషన్ని ఫ్రీ చేసి మన స్రోతస్సుల్ని, స్రోత అవరోధాన్ని క్లియర్ చేస్తుంది. సో తద్వారా మనకి headache నుంచి లాంగ్ రన్లో మనకి ఈ migraine నుంచి పూర్తిగా headache relief రావడానికి మనకి త్రిఫలా చూర్ణం ఎక్సలెంట్ మెడిసిన్ అని చెప్పుకోవాలి. నెక్స్ట్ మెడికేషన్ మనకి పసుపు. పసుపులో మనకి ఒక ఇంపార్టెంట్ ఔషధం కర్కుమిన్ అనే ఒక ఇంపార్టెంట్ కెమికల్ అనేది ఉంటుంది. దీనివల్ల ఇది కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఇది చాలా రకాల ఉపయోగాలతోని ఈ ఇంటెన్సిటీ, migraine ఇంటెన్సిటీ అంటే కొంతమందికి ఇప్పుడే వస్తుంది, మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ ఫ్రీక్వెన్సీ అంటే వన్ వీక్లోనే వాళ్ళు ఒక మూడు నాలుగు సార్లు కూడా బాధపడే వాళ్ళు ఉంటారు. అంటే ఈ migraine అనేది యూజువల్లీ కొంతమందికి నిమిషాల వ్యవధి నుంచి కొన్ని రోజుల వ్యవధి ఉంటుంది. ఒకసారి వస్తే అంత తొందరగా తగ్గదు కూడా. ఆ ఇంటెన్సిటీని కూడా కొంతమేర తగ్గించుకుంటూ వెళ్తుంది. ఇంకా మనకి వేపాకుల్లో కూడా మనకి ఈ న్యాచురల్గా ఈ పెయిన్ రిలీవింగ్ చేసే శక్తి అనేది ఉంటుందన్నమాట ఈ వేపాకులకు కూడా. సో మొత్తం కలిపి మనం చేసుకునే ఈ ఔషధం ద్వారా మనకి migraine ఈ రోజుకి ఈ రోజు తగ్గిపోతుందని నేను చెప్పను. ఎందుకంటే ఆ బాధ చాలా వర్ణాతీతం, అంత ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు మీరు, కాదన్ను. బట్ మీరు తీసుకునే కొద్దీ ఇప్పుడు ఈ రోజు తీసుకుంటారు, మళ్ళీ ఈవినింగ్ తీసుకుంటారు, రేపు తీసుకుంటారు, ఆ headache ఇంటెన్సిటీ, ఆ సివియారిటీ, ఆ పొడుస్తున్నట్టు, ఆ గుచ్చుతుంటున్నట్టు నొప్పి అనేది కొంతమేర ఉపశమనం అనేది మీకు తగ్గుతూ ఉంటుంది. అంటే పెయిన్ కిల్లర్స్ మీరు వాడుతూ ఉంటారు, అయినా మీకు రిలీఫ్ ఉండదు, ఏదో తగ్గింది అన్న పేరుకే కానీ మీరు చాలా సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి ఇంటెన్సిటీని మాత్రం ఇది బాగా తగ్గించగలుగుతుంది. దాంతోపాటు మీకు ఒక విధమైన సౌండ్స్ని కానీ నెక్స్ట్ లైట్స్ని కానీ టాలరేట్ చేసే కెపాసిటీ కూడా ఉండదు. ఎందుకంటే నరాల మీద బాగా విపరీతమైన స్ట్రెస్ అనేది పెంచేస్తూ ఉంటుంది. ఆ స్ట్రెస్ లెవెల్స్ని కూడా ఈ లిక్విడ్ బాగా తగ్గిస్తుంది అన్నమాట. సో దాని ద్వారా బాడీ కంప్లీట్గా రిలాక్స్ అవుతుంది. ఈ స్ట్రెస్ లెవెల్స్ని కూడా బాగా తగ్గించడం ద్వారా మనకి ఈ మెడిసిన్ చాలా ఎఫెక్టివ్గా వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మీకు migraine అటాక్స్ని టోటలీ తగ్గించేసే కెపాసిటీ ఈ మెడిసిన్కి ఉంటుంది మీకు. సో ఒక్కసారి మీరు ట్రై చేసి ఈ మెడిసిన్ రిజల్ట్ రాలేదు అని మాత్రం మీరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఇది ఇమీడియట్ పెయిన్ రిలీవింగ్ కాదు.
ఆ ఇంటెన్స్ని తగ్గించే గుణం అయితే ఉంటుంది, కానీ మీరు సఫర్ అయ్యే సివియర్ పెయిన్ని ఒక్క డోసేజ్తో మనం తగ్గించే మెడిసిన్ అయితే కాదు, లైక్ ఏ పెయిన్ కిల్లర్స్ లాగా. సో మెడిసిన్ మనకి ఇప్పుడు ప్రిపేర్ అయిపోయిందండి. మంచి బాయిలింగ్ చూసారా, చక్కగా బాయిలింగ్ అయిపోయింది మనకి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకొని ఈ లిక్విడ్ మీరు పరగడుపున డైలీ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ మనకి స్టమక్ ఎంటీగా ఉంటుంది కదా, టీ టైం అని ఉంటుంది కదా, ఆ టైంలో కూడా మనం ఇది తీసుకోవచ్చు. మీరు యూజువలీ ఇది దీంతో కొంచెం హనీ అన్నా తీసుకోవచ్చు, తీసుకోగలిగితే డైరెక్ట్గా అన్నా తీసుకోండి. ఇది మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. దీన్ని మీకు చక్కగా హెల్త్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తుంది. అంటే మీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని అన్నీ క్లియర్ చేస్తుంది. అన్ని విధాలుగా కూడా ఇది మనకి బెనిఫిషియల్గా ఉంటుంది.